ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. దుర్గాష్టమి రోజు మరి అమ్మవారికి రంగు అలంకరణ అని అంటే మరి ఆ రోజున అందరూ కూడా మరి దుర్గా అమ్మవారిదే కంపల్సరీగా యాజ్ it ఈస్గా అది అలంకరణ చేయటం అనేది జరుగుతుంది. మంచి ఎరుపు రంగు అనేది కూడా వాస్తవంగా ఎరుపు రంగు వస్త్రము అనేది కట్టడం జరుగుతుంది. అలాగే ఆ పువ్వులు కూడా ఎరుపు రంగు పువ్వులు అనేటువంటివి, ఎరుపు రంగు గాజులు, ఇక నైవేద్యం అంటే పులిహోర, గారెలు. వాస్తవంగా అమ్మవారికి మహానైవేద్యము పులిహోర గారెలు అని అంటే చాలా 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 ప్రీతికరం అమ్మవారికి. ఆ విధంగా చేయటము, పెరుగన్నము ఆ రోజున ఈ దుర్గాష్టమి నాడు తప్పనిసరిగా మరి క్షీరాన్నము అనేది చేయటం జరుగుతుంది. క్షీరాన్నంలో కూడా బెల్లముతోటి చేసినటువంటిది పరమాన్నము, బెల్లపు పరమాన్నము అనేటువంటిది చేస్తారు నాన్న. చేసి చక్కగా గారెలు అనేది మినప గారెలు అని అంటే చాలా చాలా ప్రీతికరం అమ్మవారికి. పులిహోర తప్పనిసరిగా పులిహోర చేయటము, నైవేద్యం పెట్టడం, ప్రసాదం పంచటము అనేది జరుగుతుంది. దసరా మహోత్సవాల్లో ఎనిమిదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరిస్తారు. దుర్గతుల్ని నాశనం చేసేదే దుర్గాదేవి. దుఃఖేన గంతుం శక్యతే ఇది దుర్గా అని అంటారు. ఇటువంటి శక్తి స్వరూపిణి దుర్గాదేవి అష్టమి తిథి రోజు రూరు కుమారుడైన దుర్గముడు అనే రాక్షసుడిని సంహరించింది కాబట్టి లోకంలో దుర్గా అని కీర్తించబడింది. ఆ అష్టమి దుర్గాష్టమి అని ప్రసిద్ధి పొందింది. దుర్గాదేవి ఆది ప్రకృతి పంచమహాస్వరూపాల్లో మొదటిది. ఈమె శక్తి అనంతమైనటువంటిది. అందుకే వివిధ మంత్ర తంత్ర గ్రంథాల్లో వివిధ రకాల దుర్గాదేవి స్వరూపాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మనము ఏ రూపాన్ని ధ్యానించినా ఆ తల్లి మనలని అనుగ్రహిస్తుంది. కాకపోతే దుర్గా ఎప్పుడు ఉగ్రస్వరూపంతోనే కనిపిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారు చెప్పినట్టు దుర్గమ్మని దుర్గా సహస్రం, దుర్గా అష్టోత్తరంతోటే కాక లలిత అష్టోత్తరం, లలిత సహస్రనామాలతో భక్తిగా పూజిస్తే దుర్గా పరమశాంత స్వరూపంతో శ్రీ లలితగా, కనకదుర్గగా మనకు దర్శనం ఇస్తుంది. అత్యంత మహిమోపేతమైన దుర్గాదేవి గురించి ఎన్నో కథలు, స్తోత్రాలు, స్తుతులు ఉన్నాయి. అనేక పురాణాలు దేవిని ప్రస్తుతించాయి. అందుకని సమస్త దుర్గతుల నుంచి మనలను రక్షించే దుర్గాదేవి మంత్రాన్ని మనం నిత్యం నియమపూర్వకంగా జపిస్తే సమస్త గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు తెలియచేస్తూ ఉంటారు. శరన్నవరాత్రుల్లో శార్దూల వాహిని అంటే పులిగా, చేతిలో త్రిశూలాన్ని ధరించిన శక్తి స్వరూపిణిగా శ్రీ దుర్గాదేవి వాస్తవంగా మన అందరికీ కూడా మరి ఆ అలంకరణతోటి మరి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. వాస్తవంగా ఎక్కడైనా సరే, ఏ టెంపుల్స్లో అయినా సరే మనము ఈ అమ్మవారి అలంకరణలో చేసేటప్పుడు దుర్గాష్టమి నాడు తప్పనిసరిగా దుర్గా అమ్మవారిదే అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. అలాగే దుష్టధనుజ సంహారిణి అయిన దుర్గాదేవిని మనసులో ఎక్కువ మంది ధ్యానిస్తూ ఉంటారు. ఎక్కువ మంది ఒక మంత్రం కూడా ఓం దుమ్ దుర్గాయై నమః అని చెప్పి ఆ మంత్రాన్ని జపించడం చాలా మంచిది. వాస్తవంగా దకారముతో కూడిన దుర్గా మంత్రము విశేషము. అందుకని ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా వాస్తవంగా ప్రతిరోజు కూడా జపించటం వలన దృష్టి దోషం అనేది పోతుంది. వాస్తవంగా ఎటువంటి దృష్టి దోషాలైనా పటాపంచలైపోతాయి నాన్న. కానీ తప్పనిసరిగా చిన్న మంత్రం అనేది ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండాలి. అలాగే దుర్గా అమ్మవారిని మనము అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారుణమ్మ, కడుబారుడి బుచ్చినయమ్మ, ధనులో నమ్మిన వేల్పుడమ్మల మనముల నుండడియమ్మ, దుర్గమాయమ్మ, కృపా దీచుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని చెప్పి దుర్గా అమ్మవారిని దర్శించుకునేటప్పుడు మీరు గమనిస్తుండండి, ఎక్కువ మంది లైన్లో నిలబడినప్పుడు కూడా ఈ మంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉంటారు నాన్న. ఆ విధంగా దుర్గా మంత్రము అనేటువంటిది మరి నూట ఎనిమిది సార్లు చదవటము చాలా చాలా మంచిది. దృష్టి దోషం అనేది పోతుంది. ప్రధానంగా నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తగ్గిపోతాయమ్మా దుర్గా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే. అలా ఏంటంటే ఈ రోజున మరి దుర్గా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఎక్కువ మంది ఎక్కువ దేవాలయాల్లో మనం గమనిస్తూ ఉంటే చండీ హోమము అని నిర్వహిస్తూ ఉంటారు. దుర్గాష్టమి నాడు చండీ హోమము తప్పనిసరిగా చేస్తారు నాన్న. వాస్తవంగా చాలా చాలా మంచిది. దృష్టి దోషము అనేది తొలగిపోతుంది.
సో అమ్మవారి యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షము మన అందరి మీద కూడా తప్పనిసరిగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.